కలర్ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో రూపొందించిన కచ్చీర్ మూవీ పోస్టర్లను karimnagarలో విడుదల చేశారు. నగరంలోని కళాభారతిలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు గద్దర్, పైడి జయరాజ్ అవార్డు గ్రహీత పొన్నం రవిచంద్ర ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం కచ్చీర్ చిత్ర పోస్టర్లను ఆవిష్కరించారు. ముఖ్య పాత్రలో కలర్ సత్తన్న, డైరెక్టర్ మొగిలోజు రామ్లను ఎమ్మెల్యే గంగుల, పొన్నం రవిచంద్రలు అభినందించారు. అలాగే మానేరు జలవిహార్ స్విమ్మర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలర్ సత్తన్నను శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు గద్దర్ అవార్డు గ్రహీత పొన్నం రవిచంద్ర, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హర్షంకర్, మాజీ సర్పంచ్ పురుమల శ్రీనివాస్, నటులు కలర్ సత్తన్న, దర్శకుడు మొగిలోజు రాము, నటీనటులు, స్విమ్మర్ అసోసియేషన్ అధ్యక్షులు రాజిరెడ్డి, కళాకారులు పాల్గొన్నారు.
నేను కళాకారుని కాదు, కానీ కళాహృదయంతో ఈ తెలంగాణలో కానీ ఈ జిల్లాలో కానీ ఎవరైతే కళాకారులు ఉంటారో వాళ్ళని ప్రోత్సహించే బాధ్యత నేను డెఫినెట్గా తీసుకున్నాను, తీసుకుంటా కూడా. చాలామంది కళాకారులు ఇప్పుడు యూట్యూబ్లు పెడతారు. ఎందుకోసము? యూట్యూబ్లలో మిలియన్స్ వ్యూస్ వస్తే యూట్యూబ్ పే చేస్తుంది వాళ్ళకు, ఆర్థికంగా ఎదుగుతారు. చాలామంది ఆ యూట్యూబర్ మీద సంపాదనతోటి సంపాదన చేయాలనుకుంటారు. కానీ మా యొక్క సత్తన్న ఏకైక వ్యక్తి తన సంపాదించినంత యూట్యూబ్ ద్వారా పోగొట్టే వ్యక్తి మా సం సత్తన్న. అంటే తన కళాహృదయం ఉన్నది, డబ్బులు ముఖ్యం కాదు, నటించాలి, ప్రజలకు నేనేంటిదో చూపించాలి, నాతో పాటు భావితరాన్ని కూడా నటన నేర్పాలి. ఎందుకంటే కళాకారులకు పుట్టినీళ్ళు karimnagar నగరం, karimnagar జిల్లా. కళాహృదయం ఉన్నది కళాకారులకు. ఈరోజు ఏ యూట్యూబ్ చూసినా, ఏ డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసినా, ఎక్కడ ఫోక్ చూసినా కూడా అది karimnagarలో పుట్టింది మాత్రమే, ఎస్టువేర్ karimnagar పుట్టింది మాత్రమే. అందుకే అది గమనించే, అది ఊహించే karimnagarలో ఒక రోజు మూడు రోజులు కళోత్సవాలను ఒక నిర్మాణం.